నమస్తే, welcome to Public News Organization. అదే కాకుండా అంబేద్కర్ డిజైన్ చేసినటువంటి సోషలిజమే కానీ, అదేవిధంగా లోహియా ప్రకటించినటువంటి సోషలిజమే కానీ, వీటిని కూడా పోకుండా తను ఆలోచించినటువంటి సోషలిజం అనేటటువంటి సిస్టమ్ ద్వారా ఏదైతే ముందుకు పోయిండో, ఆ ముందుకు పోవడం లోపల ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ వైఫల్యాలు కానీ వస్తే, మొట్టమొదటి ఏంటంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ లోపల ఆయన పెద్ద తరహా పరిశ్రమలు 12ని, అదేవిధంగా మిగతా అన్నింటినీ కూడా పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి అన్నీ కూడా ప్రైవేటు వాళ్ళు వ్యక్తీకరించడం అనేటటువంటిది ఏదైతే జరిగిందో, దాని కారణంగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, నాడున్నటువంటి కుబేరులందరూ కూడా కేవలం ఒక 2-3% మాత్రమే ఉండేటువంటి వీళ్ళంతా కూడా ఆ పారిశ్రామిక రంగంలో కూడా వాళ్ళే వాళ్ళే ప్రయాణం చేయడం జరిగింది. దాని కారణంగా టోటల్ పారిశ్రామీకరణ ఏదైతే జరిగిందో పారిశ్రామిక ఫలితాలన్నీ కూడా వాళ్ళకే రావడం జరిగినటువంటి జరిగింది. అదేవిధంగా నెహ్రూ సొంతంగా ప్రకటించినటువంటి విధంగా 80% భూమి అనేటటువంటిది ప్రైవేటు వాళ్ళ చేతుల్లో ఉన్నది అనేటటువంటి దాన్ని ఆయన స్పష్టంగా పేర్కొన్నప్పుడు కూడా ఆ 80% భూమిలో కూడా ఎబో 90% మంది కొంతమందికి చేతిలో కేంద్రీకృతమైనటువంటి విషయాన్ని కూడా ఆయన ఐడెంటిఫై చేసిన
मुझे स्पष्ट रूप से स्वीकार करना चाहिए कि मैं एक सोशलिस्ट और एक रिपब्लिकन हूं।
దాని మీద ఆయన కూడా ఏమాత్రం ఆలోచన చేయలేదు. ఆయన కేవలం ఏంటిదంటే స్వచ్ఛందం కొరకు వదిలిపెట్టిండు తప్ప ఏది కూడా నిర్బంధం అనేటటువంటి చేయకపోవడం కారణంగా ఈ పారిశ్రామిక రంగమే కాకుండా మిగిలినటువంటి అన్ని రంగాల్లో కూడా ఈ కొంతమంది మాత్రమే ప్రవేశించి పూర్తి స్థాయిలో పట లాభాలు పొందడం అనేటటువంటి జరిగింది. ఆయన ఏంటంటే ఈ డిజైన్ చేసినటువంటి సిస్టమ్ లోపల భూమి కానీ, శ్రామిక వనరులు కానీ, ఆర్థిక పెట్టుబడి ఉద్యమించేటటువంటి శక్తి కానీ కేవలము 2-3% మందికే ఉన్నటువంటి విషయాన్ని ఆయన క్లియర్గా ఆలోచన చేసి డిక్లేర్ చేసినప్పుడు కూడా వాటిని నియంత్రిస్తాను అని చెప్పాడు. కానీ నియంత్రణ కొరకు ఆయన కఠినమైనటువంటి నిబంధనలు కూడా ఎక్కడ కూడా పాటించకపోవడం కారణంగా ఏదైతే ఆయన ఎన్నోసార్లు చెప్పిండేది, ఆర్థిక సమానత లేకుండా సామ్యవాదము కానీ ప్రజాస్వామ్యం కానీ పరిడవిల్లదు అని చెప్పినప్పటికి కూడా ఈ ఆర్థిక అసమానతలను రూపుమాపేటటువంటి విధంగా ఆయన గట్టి చర్యలు కేవలం పేపర్ మీద చెప్పిండు తప్ప ప్రాక్టికల్గా ఎప్పుడు కూడా దాన్ని నిర్మూలించేటటువంటి ప్రయత్నాలు చేయలేదు. ఉదాహరణ తీసుకొస్తే భూమి అనేటటువంటిది 80% కొంతమంది చేతిలో ఉన్నప్పుడు కూడా భూ పంపిణీ జరగాలనేటటువంటిది ఈ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ కావాలని చెప్పేసి దేశ సంపద, దేశ వెల్త్ మొత్తం కూడా అన్ని అన్ని వర్గాలకు సమంగా పంచాలనేటటువంటి ఏదైతే ఆలోచన విధానం పేపర్ మీద ఉన్నప్పటికీ ప్రాక్టికల్గా దాన్ని నిర్బంధంగా చేసేటటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేయలేదు. ఏదైతే సర్వోదయ మూమెంట్ కానీ ఏవైతే మూమెంట్లు ఉన్నావో వాళ్ళు చేసేటటువంటి దాని ద్వారా భూపంపిణీ అవుతాడని చెప్పి ఏదైతే నమ్మిండో, లైసెన్సింగ్ విధానం అనేటటువంటిది నియంత్రణ చేస్తాను పరిశ్రమలు అనేటటువంటిది కూడా ప్రాక్టికల్గా కాలేక తర్వాత రాజకీయ బ్రోకర్ల చేతులప్పుడు లైసెన్సింగ్ అనేటటువంటి విధానం.